హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు పెసలు బియ్యంతో మనం దోశలు అయితే ఎలా చేసుకోవాలనేది ఈరోజు చెప్పుకుందాము. ఓన్లీ పెసలతో అంగానే కాకుండా ఇలా పెసలు బియ్యం కలిపి దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. మరి ముందుగా మనం నేనైతే పెసలు అయితే నానబెట్టుకున్నాను. నైట్ అంతా పెసలు అయితే నానబెట్టుకున్నాను. మనం పెసలు ఎన్ని ఎన్నైతే తీసుకున్నామో దానికి మనం పావుంతుగా బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఇలాగ రాత్రి నేను పెసలు అలాగే బియ్యం కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఒక ఎనిమిది తొమ్మిది గంటలు కంపల్సరీగా పెసలు అయితే నానాలి. చూడండి, ఇలా మెత్తగా పెసలు అయితే నానాలి. అలాగే బియ్యం కూడా నేను నైట్ అంతా కూడా నానబెట్టుకున్నాను. నేనైతే దంపుడు రైస్ తీసుకున్నానండి. ఇవి దంపుడు బియ్యం అనమాట. పెసలు అయితే ఎన్ని తీసుకున్నానో దానికి పావుంతుగా నేను బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా మనం బాగా వాటర్ వేసి బాగా మనం కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు కూడా మనం బాగా నీళ్ళు పోసి బాగా కడిగేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇవి కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకొని ఇందులో మనం తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకొని గ్రైండ్ అయితే చేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకొని మనం తగినంతగా నీళ్ళు పోసుకొని బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా అయితే మనకి మిక్సీ అయితే మిక్సీలో అయితే పట్టుకోవాలి. ఇప్పుడు దీని ఒక బౌల్ అయితే వేసేసుకుందాము. అలాగే మిగతాది కూడా ఇలాగే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీగా చూడండి ఇలాగా గరిటెతోటి బాగా మనకి సేమ్ దోశ పిండి ఎలా ఉంటుందో ఆ మాదిరిగా మనం కలుపుకోవాలి. వాటర్ కానీ ఉప్పు కానీ చెక్ చేసుకోండి. వాటర్ కానీ పడితే మరి కొంత వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా మీకు పడితే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలాగ మనకి జారుగా దోశ పిండికి ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే కలుపుకోవాలి. నేను స్టవ్ మీద అయితే పెనం అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. పెనం అయితే వీటెక్కింది. ఇప్పుడు మనం దోశ అయితే వేయడానికి రెడీ అయ్యింది. ఇప్పుడు ఒక గరిటెడు ఇలాగా దోశ తీసుకొని దోశ పిండి తీసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఇలా గరిటెతో గరిటె పిండి అయితే పెనం మీద అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని గరిటెతో పెనం నిండా కూడా ఇలా స్ప్రెడ్ చేయండి. మనం బియ్యం వేసాం కాబట్టి మనకి ఎంత పలచగా అంటే అంత పలచగా వస్తుంది దోశ మనకి. ఇలాగా పలచగా మీరు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మంట అయితే మాత్రం మీడియం మంటలో పెట్టుకొని ఈ అట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు మనకి లైట్గా మనకి కాలింది కదా, ఇప్పుడు ఈ అట్టునైతే తిరిగేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ దోశ అయితే మీకు వేసి చూపిస్తున్నాను. ఉల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు. ప్లెయిన్గా మీకు ఈ దోశ అయితే వేసి చూపిస్తున్నాను. అటు ఇటు కూడా మనకి బాగా మనకి అట్టు అయితే అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్ వేసిన దోశ కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ అలాగే కొంచెం ఆయిల్ అయితే పెనం మీద వేసుకొని ఇప్పుడు అదే గరిటెతో గరిటె పిండి అయితే నేను వేసుకుంటున్నాను. పూర్తిగా పెనం నిండా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసుకొని ఉంచుకోండి. అవి వీటి మీద కొంచెం లైట్గా మనం జల్లుకోవాలన్నమాట. మీకు తగ్గట్టుగా ఉల్లిపాయలు ఉల్లిపాయలు అలాగే చిన్న చిన్న పచ్చిమిరపకాయలు కూడా ఇలా అట్టు మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
చేసుకొని వీటి మీద కొంచెం ఆయిల్ అయితే మళ్ళీ ఈ ఆనియన్స్ మీద కొంచెం ఆయిల్ అయితే మనం వేసుకుందాము. కొంచెం కాలిన తర్వాత కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ అయితే వేసి కొంచెం ఇలాగా అట్ల పుల్లతో కొంచెం ఇలా అద్దారంటే మనకు ఆనియన్స్ ఎక్కడ ఊడిపోకుండా ఉంటాయి. ఎందుకంటే మనం అట్టుని మళ్ళీ తిరిగేస్తాం కాబట్టి. ఇప్పుడు కొంచెం మనం కాలిన తర్వాత ఈ అట్టుని మళ్ళీ తిరిగేసుకోండి. మనకి ఇటు కూడా మనకి బాగా ఆనియన్స్ అటు కూడా ఇటు సైడ్ కూడా బాగా కాలుతుంది అనమాట. ఇటు సైడ్ కూడా మనకు బాగా కాలిన తర్వాత మనం తీసుకోవడమే. ఇటు కూడా మనకి బాగా కాలింది. ఇప్పుడైతే అట్టునైతే మనం తీసేసుకోవచ్చు. చూడండి, ఇలాగ అట్టు అట్టు అనేది ఇలా తీసేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటాయండి. చాలామంది పెసరట్లు ఓన్లీ ఉత్తి పెసరట్లు తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇలా బియ్యం కలుపుకొని తిన్నారంటే మీకు ఆ ఇబ్బంది అయితే ఉండదు. మనకి పెసలు బేగా గ్యాస్ పట్టడం, కొంచెం కడుపులో ఉబ్బరంగా ఉండడం అయితే ఉంటుంది. ఇలా బియ్యం కానీ కలుపుకొని ఇలా దోశలు వేసుకున్నారంటే టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, మనకి ఇబ్బంది కూడా ఉండదు. అట్లు కూడా చాలా మెత్తగా ఉంటాయండి. మనకి టిఫిన్ చాలా ఫాస్ట్గా తయారైపోద్ది. మీకు ఇష్టం వచ్చిన చట్నీతో ఇలా సర్వ్ చేసుకోండి. అట్లు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో బియ్యం వేసినా సరే మనకి. ఓకేనండి, కంపల్సరీగా మీరైతే ఇలా చేయండి, చాలా బాగుంటాయి. ఓన్లీ ఉత్తు పెసలతో పెసరట్లు తినలేని వాళ్ళకి ఇలాగ బియ్యం అలాగే పెసలు నానబెట్టి ఇలా అయితే మీరు పెసరట్లు అయితే చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఇష్టం వచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. Okay friends, bye.